హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం రెండో వారం అయితే నేను పూజ చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఈ వీడియో మీకు అప్లోడ్ చేయడానికి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వలేదన్నమాట. అందుకని ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను. ఆ రోజు నేను చాలా సింపుల్గానే చేసుకున్నానండి. దేవుడి పటాలు శుభ్రం చేయలేదని చెప్పేసి పూజ చేయనని అనుకున్నాను. కాకపోతే ఆ రోజు అందరూ ఇంట్లో దీపం పెడుతున్నారు, అయ్యో మా ఇంట్లో దీపం లేకుండా ఉండిపోతుందని బాధపడ్డాను అనమాట. అంటే ఇల్లు మొత్తం శుద్ధి చేసేసుకున్నాను, దేవుడి పటాలు క్లీన్ చేయడానికి వారం కుదరలేదన్నమాట నాకు. అందువల్ల దీపం పెట్టనేమో అనుకొని,
అందుకని పళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు అయితే ఏం తెప్పించుకోలేదండి. మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను పూజ చేసుకుందామని అనుకున్నాను.
ఎందుకులే దేవుడి పటాలు శుభ్రం చేయకపోతే ఏముంది, పక్కన మాకు ఆవులు ఉన్నాయన్నమాట. వాళ్ళ దగ్గర నుంచి ఆవు పంచం తెచ్చుకొని మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఏమోనండి, ఇంట్లో దీపం పెడితేనే కదండి మనకి మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా అమ్మవారి మీద భారం వేసి, అమ్మ శుభ్రం చేయలేదు, మరి నాకు వారం కుదరలేదమ్మా, మరి ఏమనుకోకు, అందరింట్లోనే దీపం ఉంటుంది, నా ఇంట్లో దీపం లేకుండా అయిపోతుంది కదమ్మా, అందుకనే దీపారాధన చేసుకున్నాను, తప్పు ఒప్పు అంతా నీ మీద భారం పెడుతున్నాను అని చెప్పేసి అమ్మవారికి అయితే ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను.
ఇంకా ఆ రోజు శివాలయంకును వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాను. వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా తర్వాత రోజు శనివారం అయితే దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకున్నాను నీట్గా. ఇదిగోండి ఇలాగైతే శుభ్రం చేసుకున్నాను. నేను ఎప్పుడు శుభ్రం చేసుకున్నా మా దేవుడి బల్ల మీద అయితే ఒక ఎర్ర క్లాత్ వేసుకుంటాను. ఎందుకంటే ధూళి ఏమైనా పడినా క్లీన్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుందని ఇలా అయితే వేసుకొని ఉరిపిండి కుంకుమ బొట్టులతో ఇలా నిండుగా అలంకరించుకున్నాను. అమ్మవారు అయితే ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఇలాగైతే ముస్తాబయ్యారనమాట.
ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. మందార పువ్వులతో అలంకరించుకున్నాను. అలంకరించుకొని ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఏదో మాకు కలిగినంతలో మాకున్నంతలో అయితే సింపుల్గానే చేసుకున్నానండి. ఎవరో ఏదో చేసుకుంటున్నారు కదా, వాళ్ళు పెట్టుకుంటున్నారు, నేను పెట్టుకోవాలని అనుకోను. ఒక దీపానికి మాత్రమే అందరింట్లో దీపం ఉంటుంది, అయ్యో మా ఇంట్లో దీపం లేదని బాధపడతాను తప్ప, వాళ్ళు ఇవి కొనుక్కున్నారు నేను అది కొనుక్కోవాలి, వాళ్ళు ఆ చీర కొనుక్కున్నారు, వాళ్ళు దేవుడికి అది పెట్టారు నైవేద్యం, నేను ఎందుకు పెట్టాను అని అనుకోను. మా ఇంట్లో మా స్తోమతకి ఎంత కలిగిందో అంతలోనే పెట్టుకుంటానండి. ఈరోజు అయితే ఇంట్లో పటికి బెల్లం ఉంటే అదే పెట్టాను. ఎక్కువగా అయితే నేను పటికి బెల్లం కాచి చల్లార్చిన పాలే నైవేద్యంగా పెడతాను. ఇది మొదటి శుక్రవారం నేను పూజ చేసుకున్న వీడియో అయితే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు.
ఆ మొదటి వారం కూడా నేను చాలా సింపుల్గానే చేసుకున్నానండి. ఎక్కువగా అదేమంటారు ఆరంభాలు ఆరంటాలకి పోకుండా మాకున్నంతలోనే ఇప్పుడు కూడా మొదటి వారం కూడా అలాగే చేసుకున్నాను. చూస్తున్నారా, మాది చిన్న దేవుడి మూలైనా సరే నేను నీట్గా పెట్టుకుంటానన్నమాట. నేను మా ఇంట్లో ఏది పట్టించుకోకపోయినా సరే దేవుడి మూల మాత్రం నీట్గా ఉండేలాగా చూసుకుంటానండి. ఎందుకో కానీ నాకు అదొక ఇష్టం అనమాట, అలంకరించుకొని పూజ చేసుకోవడం అనమాట. ఎలా పడితే అలాగా పెట్టేసి పూజ చేయడం నాకైతే నచ్చదు. ఎందుకు నచ్చదంటే నేను పెద్దగా చదువుకోలేదు, నాకు మంత్రాలు కూడా రావన్నమాట. ఆ మంత్రాలకి ఎంత టైం తీసుకుంటామో అలాగే అలంకరించుకునేటప్పుడు అంతే నీట్గా అదే మంత్రంగా భావిస్తూ నీట్గా అయితే పెట్టుకోవడానికే చూస్తాను. చూస్తున్నారా, మా చిన్న దేవుడి మూల ఎంత నీట్గా అలంకరించుకుని పూజ చేసుకున్నాను. బాగుందా? మీకు నచ్చినట్టుగా అయితే తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో మరి పూజ అదే శ్రావణ మాసానికి మీ పూజ మందిరం శుభ్రం చేసుకున్నారో లేదో, మీరు ఎలా పూజ చేసుకుంటారని నాకు కామెంట్ చేయండి.